Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. రెడ్ బుక్ పై లోకేష్ సంచలన వ్యాఖ్యలు. విషయం ఏంటి అంటే, రెడ్ బుక్ అనగానే వైసీపీ నాయకులందరూ కూడా మరి భయానికి గురవుతున్నారో ఏమో తెలియదు, కానీ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారితో సహా రెడ్ బుక్ గురించే ప్రస్తావిస్తూ ఉన్నారు. సో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో చట్టాలను ఉల్లంఘించడం కావచ్చు, నిబంధనలను అతిక్రమించి కొంచెం అత్యుత్సాహంతో ప్రవర్తించారో అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఆ రెడ్ బుక్లో ఎంటర్ చేయడం జరిగింది. ఆ ప్రకారంగా వారిపైన చర్యలు ఉంటాయి అని చెప్పేసి లోకేష్ గారు గత ప్రభుత్వ హయాంలో, అంటే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడే ప్రతి ప్రాంతంలో కూడా ఆయన పర్యటించినప్పుడు, పాదయాత్ర చేసినప్పుడు కావచ్చు, ఈ యొక్క రెడ్ బుక్ గురించే ప్రస్తావించడం మనందరికీ గుర్తుండే ఉంటుంది. సో ఈ క్రమంలో నిన్న ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ఏంటి మీరు రెడ్ బుక్ ఓపెన్ చేశారా ఏంటి అని చెప్పేసానంటే, అఫ్ కోర్స్ ప్రజలందరూ కూడా మాకు ఇంత మ్యాండేట్ ఇచ్చింది ఆ రెడ్ బుక్ను చూసే. అది కూడా ఇక్కడ లోకేష్ గారు చెబుతున్నది ఏంటి అంటే, రివెంజ్ పాలిటిక్స్ కాదు, అంటే కక్షపూరిత ధోరణిలో వ్యవహరించడం కాదు. ఎవరెవరైతే నిబంధనలను అతిక్రమించారో, అత్యుత్సాహంగా ప్రవర్తించారో, అది అధికారులు కావచ్చు, పార్టీ నేతలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చట్టపరమైన చర్యలు మాత్రమే ఉంటాయి అని చెప్పేసి మరలా నిన్న చెప్పారు.
అయ్యా, రెడ్ బుక్ లో నేను ఏం చెప్పా? రెడ్ బుక్ గురించి నేను చాలా క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను ఈరోజు. నా ప్రతి స్పీచ్ చూడండి, ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని స్పష్టంగా హామీ ఇచ్చా. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు. ఓకే, జోగి రమేష్ గారు అబ్బాయి ఏం చేశాడో ప్రజలు తెలుసుకోవాలి. అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు సృష్టించి అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశాడు. అంటే యాక్షన్ తీసుకోకూడదా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం? రేపు లిక్కర్లో కూడా యాక్షన్ తీసుకుంటాం, ఇసుక దండాల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం. అంటే అడ్డగోలుగా ప్రజల భూమి దోచేసినా మేమేం పట్టించుకోకూడదా? మేము ఆనాడు హామీ ఇచ్చా, ఊరూరు మాట్లాడా ఎర్రబుక్ గురించి. ప్రజలకి నేను హామీ ఇచ్చా, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళని నేను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని నేను ఊరూరు మాట్లాడాను స్వామి. ఎర్ర బుక్ పట్టుకుని తిరిగా చూపించా ప్రజలకి. అందుకే ప్రజలు మాకు అంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని వదిలిపెట్టొద్దని క్లియర్గా చెప్తున్నారు, అదే అమలు చేస్తాం.
సో చట్టపరంగానే, ఎక్కడా కూడా వ్యక్తిగతంగానో లేకపోతే కక్షపూరిత ధోరణితోనో వ్యవహరించడం అని కాదు. ఇప్పుడు ఉదాహరణకి జోగి రమేష్ ఆ వ్యక్తి ఉన్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి వెళ్ళినప్పుడు దానికి సంబంధించిన వ్యవహారంలో ఆయన ఇప్పుడు కక్షపూరిత ధోరణిలో వ్యవహరించట్లేదుగా. ఏదైతే జోగి రాజు, జోగి రమేష్ కుమారుడు ఉన్నారు కదా, ఆయన అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన వివాదం, ఏదైతే ఒక భూమిని కొని అందులో సర్వే నెంబర్ మార్పించి అగ్రిగోల్డ్ భూములను కూడా ఆ విధంగా విక్రయించేశారు అనే దాంట్లో కదా ఆయన అరెస్ట్ చేసింది. సో ఇందులో ఎక్కడా కూడా కక్షపూరిత ధోరణి లేదు. అది ప్రజలకు సంబంధించిన, అంటే అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించిన భూమిని ఆ విధంగా చేశారు కాబట్టి చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఆ విధంగానే అరెస్ట్ అయ్యారు అని చెప్పేసి అన్నారు. ఇందులో తప్పెక్కడైనా ఉన్నదా? ఇప్పుడు ఎవరైనా సరే అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజలకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, లేదా ఆస్తులకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, వాటిపైన ఏదైనా సరే అన్యాయంగా అక్రమంగా చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు. దాన్ని ఎవరు కూడా ఎక్కడా కూడా తప్పు పట్టట్లేదు. ఇసుకలో కావచ్చు, ఇసుక దోపిడీ, మద్యం పరంగా కావచ్చు, ల్యాండ్స్ పరంగా కావచ్చు, అలాగే మైన్స్ పరంగా కావచ్చు, వాటిల్లో ఎవరెవరు ఎంత అవినీతికి పాల్పడినా వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి చాలా స్పష్టంగా చెబుతున్నారు. కానీ ఇక్కడ విపక్ష నాయకులు చెప్పుకొస్తుంది ఏంటి? అదిగోండి రెడ్ బుక్ అని చూపించేసి బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారు, ఇదిగో ఆ విధంగా చేస్తున్నారు, మండల స్థాయిలో మండల నాయకులు కూడా ఒక రెడ్ బుక్ను తయారు చేసుకున్నారు, ఆ విధంగా చెప్తున్నారు అన్నారు. సో ఇక్కడ రెడ్ బుక్ అనేది ఏంటి? ఎవరెవరు అతిక్రమించారు నిబంధనలు అనేది మాత్రమే వాళ్ళు చెబుతున్నారు. కానీ కక్షపూరితంగా ఎవరెవరిని టార్గెట్ చేసి వాళ్ళ రాజకీయ పరంగానో లేకపోతే కెరీర్ పరంగానో క్లోజ్ చేయాలి అని అనుకునేటట్లయితే ఈ రెండు నెలల సమయం వాళ్ళు తీసుకోరు. ఉదాహరణకి కొడాలి నాని గారు చేసిన వ్యాఖ్యలు అన్నీ ఇన్ని కాదే, చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ ఉద్దేశించి. ఇక ఆ తర్వాత వల్లభనేని వంశీ గారు, ఆయన అయితే ఇక సాక్షాత్తు అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె భువనేశ్వరి గారి గురించి ఏ విధంగా మాట్లాడారో ప్రతి ఒక్కరికి తెలియదేం కాదు. మరి వల్లభనేని వంశీని ఏం టార్గెట్ చేయలేదే? అలా టార్గెట్ చేసిన లెక్క అయితే ఈ రెండు నెలల సమయం కూడా పట్టదు. వాళ్ళు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసి అధికారం చేపట్టారో అప్పుడే ఇమీడియట్గా వాళ్ళపైన చర్యలు ఉండేవి. ఇక్కడే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇంకొంతమంది అభిమానులు కావచ్చు, నిరుత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకని అధికారం చేపట్టి రెండు నెలలు అవుతున్నా కానీ మీరు వాళ్ళపైన ఎందుకు వ్యవహరించట్లేదు, వాళ్ళపైన ఎందుకు రివెంజ్ తీర్చుకోవట్లేదు? అఫ్కోర్స్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. అయినా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళు పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి అంటే ఎక్కడా కూడా కక్షపూరిత ధోరణితో వ్యవహరించవద్దు, గత ప్రభుత్వానికి మనకి తేడా ఉండాలి, ఖచ్చితంగా ఎవరెవరైతే అతిక్రమించారో వాళ్ళ మాత్రం కఠినంగా శిక్షించాలి, అది కూడా చట్టపరంగానే తప్ప ఇంక ఎలాగూ చేయటానికి లేదు అని చెప్పేసి కంకణం కట్టి కూర్చున్నారు కదా. సో ఇక్కడే తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, కొంత నిరుత్సాహానికి గురవుతూ ఉన్నారు. సో ఉదాహరణకి ఇదే జోగి రమేష్ ఉన్నాడు. జోగి రమేష్ ఏ ప్రకారంగా మాట్లాడాడు? మామూలుగా మాట్లాడాల, పిచ్చి కుక్క అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి. సో జన సైనికులు అయితే యువత ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఆక్రోషంతో మామూలుగా ఉండాల, అయినా సరే ఎక్కడా కూడా వాళ్ళ కక్షపూరిత ధోరణిలో వ్యవహరించలేదుగా. సో అక్కడ అదే విధానం పైన లోకేష్ గారు క్లారిటీ ఇచ్చారు. ఏంటి అంటే రెడ్ బుక్ అనేది ఎవరెవరైతే చట్టపరంగా కాకుండా వ్యతిరేకంగా వ్యవహరించారో, అది అధికారులు కానీ ఇంకెవరైనా కానీ, సో వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. అలాగే ఇప్పుడు ఎవరు కాదంటారు? ఉదాహరణకి ఎవరైనా తప్పు చేశారండి, నిబంధనలు అతిక్రమించారండి, వాళ్ళ పరంగా చర్యలు తీసుకోకపోతే తప్పు కదా. వాళ్ళపైన చర్యలు తీసుకుంటే కాదు, తీసుకోకపోతే తప్పు. సో ఇదే ఉదాహరణగా చాలామంది నాయకుల గురించి కూడా లోకేష్ గారు ప్రస్తావించడం జరిగింది. సో ఏంటి అంటే ఎవరైనా సరే చట్టానికి అతీతులు కాదు, సొంత పార్టీ నేతలనైనా సరే ఎట్టి పరిస్థితుల్లో క్షమించరాదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. సో ఈ క్రమంలో వారందరినీ కూడా ఎక్కడా ఎవరిని ఉపేక్షించేది లేదు. గత ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్మును లూటీ చేసిన నాయకులు ఎవ్వరిని వదిలేది లేదు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన ఏ విధంగా మాట్లాడాడండి, చంద్రబాబు నాయుడు గారి గురించి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి గురించి కావచ్చు, లోకేష్ గారి గురించి కావచ్చు, మరి ఆయన పైన కూడా ఎక్కడా చర్యలకు పాల్పడలేదు. వీళ్ళు అధికారంలోకి రాగా రివెంజ్ పాలిటిక్స్ చేయలేదుగా. సో ఒకవేళ రివెంజ్ పాలిటిక్స్ చేస్తే మాత్రం ఖచ్చితంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వ్యవహరించి ఎంత దెబ్బతిన్నారో కూటమి ప్రభుత్వం కూడా దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. సో ప్రజలు ఒక మ్యాండేట్ ఎందుకు ఇచ్చారు అని అంటే ఖచ్చితంగా మంచి పరిపాలన అందించాలి అని. అదేవిధంగా ఇప్పుడు లోకేష్ గారు చెప్తుంది ఏంటి, నేను తిరిగిన ప్రతి ఊరిలో కూడా ప్రతి స్పీచ్లో కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించాను, రెడ్ బుక్ రెడ్ బుక్ అని చూపించాను. సో ఆ రెడ్ బుక్ అనేది ఖచ్చితంగా అమలుపరుస్తారనే ఈ విధంగా మాకు మ్యాండేట్ ఇచ్చారు అని చెప్పేసి లోకేష్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. అంటే చట్టపరమైన చర్యలే, ఎక్కడా కూడా చట్టానికి అతీతంగానో వ్యతిరేకంగానో వెళ్ళే పని కాదు అని చెప్పేసి అయితే చెప్పారు. సో ఈ క్రమంలో అంటే ఎప్పుడు ఏదైతే కొంతమంది ఆశగా ఎదురు చూస్తున్నారో రెడ్ బుక్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎప్పుడు ఓపెన్ చేస్తారు, వాళ్ళకు ఒక క్లారిటీ ఇచ్చారు, చట్టపరమైన చర్యలు మాత్రమే ఉంటాయి అని చెప్పేసి. అదే విధానంలో ఇక ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటిపైన క్లారిటీలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా వాళ్ళ సమాధానాలు చెప్తారనేది వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా లోకేష్ గారు రెడ్ బుక్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.